ఇవాళ వచ్చేసి మా ఇంట్లో కందిపప్పుతో కాకుండా పెసరపప్పుతో ఈ టమాటా పప్పును ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇందులో కావాల్సినది ఇలా పెసరపప్పు తీసుకోవాలి కొద్దిగా. తర్వాత ఇందులోకి టమాటాస్, ఆనియన్స్ నేను ఒక 3 తీసుకున్నాను, 3 or 4. తర్వాత టమాటాస్ని ఆనియన్స్ని ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి, మరి చిన్నగా కాకుండా. తర్వాత ఇలా కుక్కర్లో కొద్దిగా కందిపప్పు వేసి కొద్దిగా వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. ఇలా ఒకసారి 1 or 2 times. ఇలా కడిగిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అన్నిటిని యాడ్ చేసి ఇందులో ఒక స్పూన్ కారం, కొద్దిగా మెంతి పొడి, మెంతి ఆకున వేసుకోవచ్చు, కొద్దిగా మునగాకు పొడి, చిటికెడు పసుపు, కొద్దిగా వాటర్ తక్కువైతే వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా ఉడికించుకోవాలి పప్పుని. ఇలా ఉడికిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోతుంది, కొద్దిగా చాలు. తర్వాత కొద్దిగా సరిపడినంత ఉప్పు, కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మొత్తాన్ని ఇలా పప్పు గుత్తితో మెత్తగా ఇలా వెనుపుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత పప్పులోకి కొద్దిగా తాలింపు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఒక ప్యాన్లో కొద్దిగా నూనె యాడ్ చేసి నూనె బాగా హీట్ అవ్వాలి. తర్వాత ఇందులో ఎల్లిపాయలు అనేవి వేసుకోవచ్చు. నేనైతే ఎల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి యాడ్ చేశాను. కొద్దిగా తాలింపు గింజలు, తర్వాత కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా దూరగా వేయించుకుంటున్నాను, లైట్గా కలర్ వచ్చే వరకు. ఎల్లిపాయ అనేది పచ్చి వాసన ఉంటుంది కదా, కొద్దిగా పచ్చి వాసన. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు తాలింపు మొత్తం ఇలా పప్పులో యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి పప్పు మొత్తాన్ని. చూడండి, పప్పు తాలింపు వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడూ కందిపప్పుతోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి పప్పుని, చాలా టేస్టీగా.